వశిష్ఠ గీత రెండవ అధ్యాయం నేటితో సమాప్తం. ఈ మహాగ్రంథమునకు 4 పేర్లు ఉన్నాయని ఇదివరకు మీకు చెప్పినాము, తిరిగి జ్ఞాపకం చేస్తున్నాం. యోగ వాసిష్టం ఒక పేరండి, జ్ఞాన వాసిష్టం ఇంకొక పేరు, వాసిష్ఠ మహారామాయణం, వశిష్ఠ గీత. ఈ 4 పేర్లు ఏది విన్నప్పటికీ ఒకే గ్రంథం అని చెప్పి మీరు అనుకోవాలి. అయితే వశిష్ఠ గీత, జ్ఞాన వాసిష్టం శ్లోకాలండి తగ్గించారండి. 32,000 శ్లోకములు ఒరిజినల్ మూల గ్రంథం. వాసిష్ఠ మహారామాయణం, యోగ వాసిష్టం, ఈ రెండు మూల గ్రంథాలు ఒకే ఇదని 32,000 శ్లోకాలు. దాంట్లో నుంచి ముఖ్యమైనటువంటి శ్లోకములు తీసి వశిష్ఠ గీత అని ఏర్పాటైందండి. జ్ఞాన వాసిష్టం కూడా అంతే. అయితే జ్ఞాన వాసిష్టంలో ఇంకా తగ్గించినారండి శ్లోకాలు 6,000. దీనిలోనండి 8,000 శ్లోకాలు పైన ఉన్నాయి వశిష్ఠ గీతలో. అయితే 32,000 శ్లోకాలని చెప్పి మనం అనుకుంటున్నామా? దానిలో కూడా ఆ విధంగానే రాసి ఉన్నదండి గ్రంథంలో 32,000 శ్లోకాలని. శ్రీ sadhguru మలయాళ స్వాముల వారండి, వారి ఆశ్రమంలో మేము ఉన్నప్పుడు దీన్ని తెలుగులోకి వ్రాసేటువంటి బాధ్యత కర్తవ్యం మనకి ఒప్పజెప్పారండి. తెలుగులోకి వ్రాసేది. అది వ్రాస్తున్నటువంటి టైంలో వారు ఏమండి లెక్క పెట్టండి 32,000 ఉన్నాయా లేవా అని అడిగారండి మొన్నే. ఆ మహాగ్రంథం మొదటి నుంచి చివరి వరకు అన్ని శ్లోకాలు లెక్క పెడితే 28,000 వచ్చినాయండి. 28, 4,000 శ్లోకాలు కాలగర్భంలో పోయినాయండి. 4,000 శ్లోకాలు లేవండి. 32 అని మన ఊరికే అనుకోవటమే తప్పితే 28,000 దక్కినాయండి మనకి. చూడండి, తాళ గ్రంథాలు కదూ, ఆ కాలగర్భంలో ఎక్కడో పోయి ఉంటాయి, చెదలు కొట్టేసి ఉండొచ్చు, లేక మిస్ అయి ఉండొచ్చు. ఏదో మనకి ఇప్పుడు దక్కింది ఏమిటంటే 28,000 అండి. సరే, ఆ 28,000 ఆ అద్భుతమైనటువంటి గ్రంథం మొదటి నుంచి చివరి వరకు కనుక చదివితే నిజంగా జీవితంలో నుండి ఒక మార్పు తప్పకుండా వచ్చి తీరుతుందండి. కారణం, ఈ వశిష్ఠ మహర్షి అనుభవపూర్వకంగా బోధించారండి. కేవలం వోకల్ నాలెడ్జ్ అంటే నోటితో చెప్పడం కాదు, ఎక్స్పీరియన్స్, ప్రాక్టికల్ నాలెడ్జ్, అది అనుభవించి చెప్పినటువంటి విషయం కాబట్టి ఇది కేవలం పరమసత్యం. దానిలో శిష్యుణ్ణి కూర్చోబెట్టి గురువు గారు ఏ విధంగా బోధ చేస్తారో ఆ విధంగా ఉంటుందండి. అన్ని ఉపమానములు, ఉపమేయములు, అనేక కథలు. ఇక్కడ మన సమయం లేక మనం విచారణ చేయటం లేదు, కానీ ఇక ముందు ముందండి మూడవ అధ్యాయం దగ్గర నుంచి చాలా కథలు వస్తాయి. ఒక్క కథ మాత్రం ప్రతిరోజు ఇక్కడ విచారణ మనం చెప్తామండి. ఒక్క కథకి మాత్రం అవకాశం ఉంటుంది ఇక ముందు ముందు. ఈ రోజు మాత్రం కథ లేదండి.